Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు అలాగే ఆధార్ కార్డులు కలిగి ఉన్న వాళ్లకు తెలంగాణ ప్రభుత్వం ఒక కొత్త రూల్ అయితే విధించారు. అయితే రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు అలాగే ఆధార్ కార్డులు కలిగి ఉన్నవారు ఈ ఒక్కటి సో ఈ గడువు తేదీ వరకు అయితే మీరు కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. ఈ ఒక్కటి చేసుకోకపోతే కనుక మీకు ప్రభుత్వం నుండి అందే పథకాలు కానివ్వచ్చు, గ్యాస్ సిలిండర్లు కానివ్వచ్చు, సో ఇదైతే దీనిపైన ఎఫెక్ట్ అనేది పడే అవకాశం చాలా వరకు లేకున్నా కొంతవరకు అయితే పడే అవకాశం అయితే ఉంది. సో ఆ ఒకటి ఏంటి, అలాగే మనం ఈ ఒకటి అనేది ఎక్కడికి వెళ్ళి చేయించుకోవాలి, అలాగే ఏ తేదీ లోపల చేయించుకోవాలి, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించి మనకు ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇదండి నోటిఫికేషను. ఇక్కడ చూసుకున్నట్లయితే రేషన్ కార్డులు ఉన్నవారికి బిగ్ అలర్ట్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఈకేవైసీని జనవరి ముప్పై ఒకటి లోపు చేయించుకోవాలని చెప్పేసి పౌర సరఫరాల శాఖ అధికారులు తెలిపారు. రేషన్ కార్డు అలాగే ఆహార భద్రతా కార్డులో పేరు ఉన్న ప్రతి సభ్యుడు ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పేసి చెప్పారు. సమీప రేషన్ డీలర్ వద్ద మాత్రమే ఈ పాస్ మిషన్ ద్వారా వేలిముద్రలు ఇవ్వాలని చెప్పేసి చెప్పారు. అయితే ఆధార్ అప్డేట్ చేసుకొని వారి యొక్క ఈకేవైసీలు నిలిచిపోవడంతో వారంతా ముందుగా ఆధార్ కేంద్రాలకు పరుగులు తీస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, మీకు రేషన్ కార్డు ఉంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ రేషన్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ అప్డేట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఆధార్ అప్డేట్ అనేది చేసుకోకపోతే కనుక మీకు అక్కడ రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ అనేది జరగదు. తప్పనిసరిగా మీరు ఆధార్ అప్డేషన్ అనేది చేసుకోవాలంటే మీరు ఆధార్ కేంద్రాలకు వెళ్ళి ఆధార్ అప్డేషన్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ మీరు మీకు రేషన్ కార్డు ఉంటే కనుక మీరు రేషన్ కార్డు అనేది తీసుకొని అలాగే ఆధార్ కార్డు కూడా మీరు తీసుకొని సో రేషన్ కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఈ పాస్ మిషన్ ద్వారా మీరు అక్కడ బయోమెట్రిక్ అనగా వేలిముద్రలు అనేది వేసి అక్కడ యాక్టివేషన్ అనేది చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటేనే మీరు ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు కానివ్వచ్చు, అలాగే మనకు గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా రీసెంట్గా మనకు ఈకేవైసీ ఉండాలన్నారు. సో ఈ విధంగా ఉంటేనే మీకు గ్యాస్ సిలిండర్ అయితే వస్తాయి. అలాగే మనకి ఇవన్నీ చేసుకోవాలంటే మనకు గడువు తేదీ ఇచ్చారండి, జనవరి ముప్పై ఒకటో తేదీ వరకు మీరు ఇవన్నీ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కరూ రేషన్ కార్డులు ఉన్నవారు, ఆధార్ కార్డులు ఉన్నవారు మీరు ఈ ఒకటి చేసుకున్నారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. సో మీరు చేసుకోకపోతే కనుక వెంటనే మీరు ఎంత తొందరగా మీరు చేసుకుంటారో అంత త్వరగా మీరు ఇవి కంప్లీట్ చేసుకుంటే కనుక మీకు చాలా బెనిఫిట్గా అయితే ఉంటుంది. ఒకవేళ మీరు చేసుకోకపోతే కనుక మళ్ళీ మనకు ప్రభుత్వం గడువు ఇస్తే ఓకే, ఒకవేళ గడువు ఇవ్వకపోతే కనుక మీకే నష్టం అనేది వస్తుందని చెప్పేసి అయితే చెబుతున్నారు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.